పేజీ కొత్త నిబంధన, కొత్త నిబంధన.
అందుకాయన
అందుకాయన
మీ అల్ప విశ్వాసము చేతనే
మీ అల్ప విశ్వాసము చేతనే
మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల
మీకు ఆవగింజంత విశ్వాసము యెడల
ఈ చిన్న కొండను చూచి
ఈ చిన్న కొండను చూసి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును.
ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏది
మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను.
నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారిని వారితో నన్ను.
చాలు, చిన్న వాక్యము దేవుడు దీవించునుగాక. ప్రేమగల దేవా, పరిశుద్ధుడా, నీకు వందనాలు, ఈ స్తోత్రాలనైనా. చెప్పిన సాక్ష్యాలు బట్టి మీకు వందనాలు. బిడ్డలు ఇంకా ముందుకు నడిపించండి, వారికి ఆరోగ్యాలు ఇవ్వండి, రక్షణ ఎదుగుదల భాగ్యము దయచేయండి. అయ్యా, ఇంకా ముందుకు సాగే భాగ్యం దయచేయండి. ఎటువంటి తొందరపాటు లేకుండా నీ కాపుదల ఇవ్వండి. వాక్య భాగం వెళ్తూ ఉండగా నాతో మాతో మీరే మాట్లాడమని, మీరు సహాయం చేయమని యేసునామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ఇక్కడ మనం చదివిన భాగంలో విశ్వాసము, మన విశ్వాసం ఎంత ఉంది? మన విశ్వాసము. Praise the Lord, హల్లెలూయా, హల్లెలూయా. దయగల ప్రభు, కృపగల మా తండ్రి, మీకు వందనాలయ్యా. బిడ్డ దాసుని జ్ఞాపకం చేసుకోండి, మంచి ఆరోగ్యం దయచేయమని, రక్షణ సిద్ధపరచమని, అమ్మగారు కూడా జ్ఞాపకం చేసుకోమని యేసునా. Praise the Lord, హల్లెలూయా. ఈరోజు మన వాక్య భాగంలో విశ్వాసమును గురించి కొన్ని విషయాలు మనం ధ్యానం చేసి బలలోకి వెళ్దారి. మన విశ్వాసము, విశ్వాసం ఎంత ఉందంటే వీళ్ళకి ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ చిన్న కొండను చూసి ఇక్కడ మీకు అసాధ్యమైనది ఏదీ లేదని నా దేవుడు ఈరోజు నీతో నాతో స్పష్టంగా స్వయంగా మాట్లాడుతున్నారు. ఏమండి, మన విశ్వాసం ఎంత ఉండాలంట? ఆవగింజ ఎంత ఉంటుంది? అంత కూడా లేదనమాట మనకి. అలాగే మీకు కాదులేండి, మీరు మంచివాళ్ళే, విశ్వాసవంతులే. Praise the Lord. ఏమండి, శిష్యులండి వాళ్ళు, వాళ్ళు ఎవరనుకున్నారు? ఆయనతో నడుస్తున్నారు, యేసు ప్రభుతో నడుస్తున్నారు. వాళ్ళు నడుస్తూ ఉన్నారు, అలా వెళ్తున్నారు. చాలా కార్యాలు చూశారు వాళ్ళు, చాలా విషయాలు చూశారు. కానీ ఏం జరిగిందంటే, ఒకరోజు ఒక పిడితో బాధపడుతున్నాడు ఒక అతను. దాదాపుగా కొన్ని వందల రోగాల పేర్లు ఉన్నాయి ఇందులో, రెండు వందల ఇరవై తొమ్మిది చాలా ఉన్నాయి. అయితే ఈ రోగం అంట ఏమండి, ఏం రోగం ఇది? శాంద్ర రోగం అంట. శాంద్ర రోగం పట్టుకొచ్చిన ఎక్కడ తీసుకొచ్చారంట? వాళ్ళు ఏదో చెప్పుకున్నారు, అక్కడ ఇక్కడ తిరిగారు వాళ్ళు. ఆయన ఈ రోగిష్టిని పట్టుకుని ఫలానా దిక్కుని యేసుప్రభు ఉన్నారు, ఫలానా వాళ్ళు ప్రార్థన చేస్తే తగ్గుద్దంట అని తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళారంటే, అక్కడ చూస్తున్నాం మాట ఇక్కడ ఇక్కడ అతను వెళ్ళి ఏం చేశాడంటే యేసుప్రభు దగ్గరికి వచ్చి మోకాళ్ళు అని ప్రభువా అని చెప్పి మాట్లాడుతూ ఆ రోగం గురించి వివరిస్తూ, ఏంటి నువ్వు వచ్చిన పని ఏంటి అన్నప్పుడు, అయ్యా చాలా కాలమైంది ఇతను పిడిచి కింద వచ్చేస్తుంది, పడిపోతున్నాడు, ఎక్కడ పడిపోతాడో తెలవదు. ఆ పిడిచి వచ్చినప్పుడు ఏం చేస్తాడంట, నీళ్ళలో పడతాడు, నిప్పుల్లో పడతాడో తెలవదు. ఆ పిడుసు అటువంటి వ్యాధి అది. దాన్ని చాలామంది ఏమో విక్టోరియా అంటారు, చాలా కొంతమంది కొంతమంది పిడుసు అంటారు, కొంత రకరకాలుగా దాన్ని పెట్టి చెప్పుకుంటూ ఉంటాం. కానీ అది దేని వల్ల వచ్చింది ఆ రోగం? దెయ్యం వల్ల వచ్చింది. దెయ్యాలు కూడా కొన్ని రోగాలు పెడతాయి, మీకు తెలవదేమో. ఒక్కొక్కరికి నడుము లేకదు పైకి, అదొక అది ఆ సబ్జెక్ట్ వేరు, దానికి ఒకసారి చెప్తాను. కొంతమందికి ఎన్ని మందులు తగ్గదు, అదొక రోగం. డాక్టర్లు కూడా అంతుపట్టని రోగాలు ఉంటాయి. కానీ ఈ రోగం ఏ రోగం ఇది? దాని రోగం పేరు కూడా రాశాడు. ఏం రోగం అంటే ఇది? చాంద్ర రోగం అన్నాడు. అంటే పిడిసి వచ్చేది, పడిపోతాడు. ఏ టైంలో ఎక్కడ పడిపోతాడో తెలదు. వంట చేత పడిపోవచ్చు, పొయ్యి కాడ పడిపోవచ్చు, నీళ్ళలో పడిపోవచ్చు, స్నానం చేత పడిపోవచ్చు. అటువంటి రోగం కుదురు ఎప్పుడు మనిషి ఆ ఇంట్లో కుదురుంటుంది ప్రాణం. ఆ ఇంట్లో చాలా వేదనగా ఉంటున్నారు. ఒకరోజు విన్నారు ఆ మాట, యేసుప్రభు అంట చాలా రోగాలు బాగు చేస్తున్నారంట అని చాలా అని చెప్పుకుని ఆ మాట ఈ మాట విన్నారు. వచ్చారు ఆయన దగ్గరికి. శిష్యుల దగ్గరికి వచ్చిన శిష్యులు ఏం చేస్తారంటే వాళ్ళు కూడా ప్రార్థన చేశారు. కానీ
స్వస్థపరచలేకపోయింది.
వాళ్ళ వల్ల జరగలేదు, కార్యం జరగలేదు. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఏమండి, తర్వాత అక్కడ కూడా వచ్చి, అయ్యా ఇంకేమన్నా ఎవరున్నారని చెప్పి వచ్చినప్పుడు అక్కడ అంటున్నాడు, ఇక్కడ ఇక్కడ చూశాడు, తగ్గలేదు. అతను మళ్ళీ ప్రభు దగ్గరికి వచ్చాడు. ప్రభువా నాకు దిక్కేంటని. ఆ ప్రభు అంటున్నారు ఇక్కడ, వాళ్ళ ముందు ఏం చేశాడంట? వాళ్ళని గద్దించాడు. ఎవరినే? శిష్యుల్ని. మూర్ఖతరం వారులారా, నేను ఎంతకాలం మీతో ఉంటాను, సహింతాను అని చెప్పి వాళ్ళ ముందు కే కేకలేసి, ఎవరినే?
మీతో నేను ఎంతకాలం ఉందును? ఎంతవరకు మిమ్మల్ని సహించును? వారిని నా యొద్ద తీసుకుని రండి అని చెప్పాను.
శిష్యుల్ని. ఎంతకాలం వచ్చినా మీ దగ్గర ఏమి లేదు, ఏమి లేదు, విశ్వాసం లేదు. అది మనకే వర్తించదు. ఎంతకాలం వచ్చినా ఏముండదు మనకే. మీరు మంచివాళ్ళే, మీరు నాకున్నా నేను చెప్పుకుంటున్నానులే. ఎందుకంటే విశ్వాసము లేని మూర్ఖతరం వారులారా, ఎంతకాలం సహింతాను, ఎంతకాలం ఉండగలుగును అని బాధపడుతూ ఆయన చెప్పాడు, తీసిరండి ఆ కురవాడిని అని యేసుప్రభువారు. తీసుకొచ్చిన తర్వాత ఏం జరిగింది అక్కడ?
అంతటా యేసు
ఆ దయ్యమును గద్దెంపగా అన్ని వదిలిపోయాను.
అది వారిని వదిలిపోయెను. ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థతను స్వస్థతను
ఆ గడియ నుండి చిన్నవాడు స్వస్థత పొందాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం ఆరోగ్యం వచ్చిందా? ఆరోగ్యం వచ్చింది. అవును కదా? చూస్తారు ఇక్కడ. అందుకని ఇక్కడ చెప్పాడనమాట. ఇక్కడ వాళ్ళు అంటున్నారు, అసలు మేము ప్రార్థన చేస్తే తగ్గలేదు ఇది, మేము ప్రార్థన చేస్తే వాళ్ళ ఏంటంటావు ఇది అని ఏకాంతంగా ప్రభు దగ్గరికి వెళ్ళి అసలు ఎందుకు ఇలా జరిగింది ఇది, మేము చేయలేకపోతున్నాం ఏంటి అని అడుగుతున్నారు. ఆయన అన్నాడు, ఒకటే అన్నాడు, మీకు ఏమీ లేదంటే అల్ప విశ్వాసము చేతనే అన్నాడు.
అందుకు ఆయన
ఏంటంట?
అల్ప
మీలో ఏమి లేదు, అది ఏమి లేదంటే విశ్వాసం లేదు. అల్ప విశ్వాసం చేతనే మీరు ఏం ఏం చేసినా మీకు ఏం చేసినా ఏమవుతలేదు, కార్యం జరుగుతలేదు. అందుకని ఏం చెప్పాడంటే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండినలా అన్నాడు.
ఆవగింజంత విశ్వాసం ఉండును. ఈ కొండను చూచి
ఎంత విశ్వాసం అంట? మీకు తెలుసు కదా, మీకే బాగా తెలుసు పురుషుల మీద.
ఇరవై
ఆవగింజ ఎంత ఉంటుంది?
పదిహేడు ఇరవై
దేన్ని వాడుకుంటే దేంట్లో వాడతారు? అది
పదిహేడు ఇరవై.
తాలింపుల్లో వాడతారు. అది ఎంత చిన్నదంట. ఇంత ఆవక ఆవగింజంత విశ్వాసం ఉందా మీ దగ్గర? మిమ్మల్ని కాదండి బాబా, శిష్యుల్ని అడుగుతున్నాడు. మీరు మీరు అలా కోపడకండి, మీరు అవిశ్వాసవంతులు మీరు అందరూ. లేకపోతే మీరు ప్రార్థన చేస్తే దెయ్యాలు పారిపోవా?
ఏమండి, నిజమే కదా? శిష్యుల్ని అడిగాడు, ఏముంది మీ దగ్గర? ఏమి లేదు. ఆవగింజ విశ్వాసం ఉంటే ఏం జరుగుద్దంట? ఏం జరుగుద్దంట?
కొండను
ఏమండి, ఈ కొండను చూసి ఇక్కడ నుండి అక్కడ పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమంది ఏది ఉండదని నా దేవుడు నిశ్చయంగా మీతో చెప్పుతున్నాడు.
ఇక్కడ నుంచి అక్కడ పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏది నిశ్చయముగా మీతో చెప్తున్నానని వారితో
దేవునికి స్తోత్రం. ఏమండి, దేవుడు చెప్పే మాట అండి ఈరోజు. నీ విశ్వాసం ఏమైపోయింది? నీ విశ్వాసం ఎక్కడుంది? ఎంత విశ్వాసం ఉంది? ఆధారపడే విశ్వాసం. ఎవరి మీద ఆధారపడతా?
దేవుడి మీద.
అది మనుషుల మీద ఆధారపడక చెప్పాడు ఇక్కడ. నీ విశ్వాసం ఎంత ఉంది ఇప్పుడు? ఎంత కావాలి నీకు? చిన్న విశ్వాసం పెద్ద కార్యాలు చేద్దాం. ఏమండి కదా, విశ్వాసాన్ని పెంపార్చుకోవాలి మనం. విశ్వాసము అంటే విశ్వాసం అనేది నువ్వు బలపరచుకుని ఎంతో పెద్ద కాదు, ఒక తాటిగాని విశ్వాసం ఇంకా గొప్ప వాళ్ళు అయిపోతాం. కానీ ఇక్కడ ఎంత విశ్వాసం కావాలంట అంటే అంత కూడా లేదనమాట. ఆనందం ఎవరికే? మీకేం చెప్పాను నేను? ప్రభు చెప్పాడా మాట. మనం వాళ్ళకన్నా గొప్ప వాళ్ళం కదా. యా ఏమండి, అయితే చిన్న మాట చెప్పనా? ఆవగింజ దేనితో పోల్చాడు దేవుడు? ఒక్క మాట వెనక్కి తిరిగేద్దారా?
గొప్ప దేవుని
ఇక్కడ మార్కు సువార్త,
దేవుడి దృష్టిలో గొప్ప.
దాని తర్వాత సువార్తలో వెళ్దారు. మార్కు సువార్త నాలుగవ అధ్యాయం, నాలుగవ అధ్యాయం ముప్పై వచనం,
మరియు
ముప్పై నాలుగవ నెంబర్ పేజీ.
మరియు ఆయన ఎట్లనెను, దేవుని రాజ్యమును
ఇట్లా దేవుని రాజ్యమును ఎట్లు పోల్చెదము?
ఎట్లా పోల్చెదము? ఏ ఉపమానముతో దానిని ఉపమించెదను?
ఏ ఉపమానముతో దాన్ని ఉప ఉపమించెదము?
అది ఆవగింజను ఆవగింజను పోలి ఉన్నది.
అది ఆవగింజను పోలి ఉన్నది. చాలు.
ఆవగింజ
ఏమంటే తర్వాత వద్దు. ఇక్కడ ఏముంది తెలుసా? ఆవగింజ దేంతో పోల్చాడు? దేవుని రాజ్యంతో పోల్చాడు.
రాజ్యంతో
అక్కడ విశ్వాసంతో పోల్చాడు. అంటే మా పోలికలు చూద్దాం చూడండి.
రాజ్యం
ఇక్కడ ఇక్కడైతే ఆవగింజను ఏం చేశాడంట? విశ్వాసంతో పోల్చాడు.
రాజ్యం
ఇక్కడైతే ఆవగింజ దేంతో పోల్చాడు?
రాజ్యంతో
దేవుని రాజ్యంతో పోల్చాడు. ఏమండి, అవును కదా? దేంతో దీన్ని పోలుతారంటే దేవుని రాజ్యము దేన్ని పోలింది?
ఆవగింజ
ఆవగింజను పోలి ఉన్నది. ఆవగింజ చాలా విలువైంది. అందుకనే ఆవగింజంత విశ్వాసం ఉంటే
దేవుని రాజ్యం.
దేవుని దేవుని రాజ్యానికి వెళ్తావు, దేవుని రాజ్యానికి కట్టుబడతావు. అంతేకాదు దేవుడు కార్యాలు చేస్తాడు, దేవుడు ఎన్నో విషయాలు చేస్తాడు మనకి. అందుకనే ఇక్కడ దేనికి మన విశ్వాసం ఎంత ఉండాలంట? అంత కూడా లేదంటే మీరు కాదండి బాబు, శిష్యులకే చెప్పాడు, మీరు వస్తున్నారు నా కూడా ఎన్నో చూస్తున్నారు, చచ్చిన లేచారా, అనేక మంది ఆహారం పెట్టి అన్ని చూస్తున్నారు, కోరతా తిరుగుతున్నారు, మీరు కోరతా ఉన్నారు, కానీ మీ దగ్గర ఏమి లేదు, ఇంత కూడా లేదు.
ఆవగింజంత విశ్వాసం.
సిగ్గుపడిపోయారండి వీళ్ళు. సిగ్గుపడిపోయారా? ఇప్పుడు మనం ఉన్నాం, ఎవరికైనా నేనున్నాను అనుకోండి, చెప్తున్నాను సహజంగా, మీరు నలుగురు ఐదు ఉంటారు, ఏ దేవుడు పట్టేసింది, కిలకిలక కొట్టేయకుంటుంది, అమ్మ ప్రార్థన చేస్తే తగ్గిపోతుంది రండి అమ్మ అంటే మీరు ఏం చేస్తారా? చెప్పరేంటరా? అయ్యి బాబోయ్, అయ్యో అక్కడ ఏముండే ఆ ఏదో దెయ్యం తిరుగుతుంది, వెళ్ళకూడదండి బాబాయ్. దెయ్యం తిరుగుతుందా? నీ విశ్వాసం ఏమైపోయింది? మా అన్నయ్య అంటాడా, నేను అన్నాను ఆ మాంత్రికం తీసి అక్కడ పెట్టి చేతపడతాను, అక్కడ పెట్టి నేను వెళ్ళిపోతాను. అయ్యి బాబు నువ్వు వెళ్ళిపోతావు అన్నాడు. కొబ్బరికి అడ్డంగా పెట్టేయండి, దాన్ని తీసుకెళ్ళిపోతున్నాను అన్నాను. అన్నాను తమ అన్నయ్య నిన్నే అన్నానా, నిమ్మకాయలు పెట్టండి, దాన్ని తీసుకుని తాగేస్తాను అన్నాను. ఏంటంటాను, మన విశ్వాసం ఏమైంది? ఏమైంది మన విశ్వాసం? అందుకని ఆవగింజంత విశ్వాసం. అవునా? ఏమండి ఇంకోటి చెప్పనా మీకు, చిన్న విశ్వాసము చెప్పరా పెద్ద కార్యం చేద్ది. ఏమండి మీకు బాగా తెలుసు సంసోను గారు తెలుసా? సంసోను జీవితం ఏం జరిగింది? ఒకప్పుడు ఆయన అడవిలో పడి వెళ్ళిపోతామంటే ఫిలిస్తీ సైన్యం అంతా ఎదురొచ్చేసారంట, చంపేస్తారని. కానీ దేవుని నమ్మినోడు ఎవరో సంసోను. ఏం చేశాడు తెలుసండి? చదువుతారా? తీసుకోండి, మీ చదవద్దు. కానీ న్యాయాధిపతుల గ్రంథము పదిహేనో అధ్యాయం పదహారో వాక్యంలో అక్కడ ఒకటి జరిగింది. ఏం జరిగింది అక్కడ అని చూస్తే ఒక గాడి ఎముక దొరికిందంట, పచ్చి దావడ ఎముక దొరికిందంట.
గాడిద ఎముకతో
ఆ ఎముకతో ఎంతమంది కొట్టాడంట? కుప్పల కుప్పలుగా కొట్టాడంట.
వేల
ఈ దాన్ని కుప్ప ఆ దాన్ని కుప్ప వేసాడంట. దాదాపుగా అక్కడ లెక్క చూస్తే వెయ్యి మంది అని రాసి ఉంది అక్కడ. ఎంతమంది చచ్చిపోయారంట?
వెయ్యి
ఏంటి ఏంటి దేంతో ఏంటి అనుకున్న బలం ఏంటి, అనుకున్న ఆధారం ఏంటి? విశ్వాసం. నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నాతో ఉన్నాడు. వీళ్ళంతా సున్నతి లేని ఈ ఫిలిష్తీయులు ఎంత అనుకున్నాడు, సొరపడ్డాడు. కత్తి లేదు, కర్ర లేదు, ఏముంది ఆయన దగ్గర?
దవడ ఎముక.
గాడిద దవడ.
దవడ ఎముక, గాడిద ఎముక, దవడ పక్క దవడ ఎముక ఆ తీసుకున్నాడు, తుత్తికిని కొట్టేశాడు. చూసారా? చిన్న విశ్వాసంతో ఉంచాడు, గొప్ప కార్యం చేశాడు. దేవునికి స్తోత్రం. ఏమండి, అది గాడిద ఎముక అంతమంది కొట్టగలదుమా? మనకు అసాధ్యమే. ఆయన ఏమన్నాడు ఇక్కడ? సమస్తము సాధ్యము, ఆయన మీద ఆధారపడ్డావు కదా, ఆ ఆధారపడిన వ్యక్తి నువ్వు ఏదైనా చేస్తావు, నీ చేతితో చేయిస్తాను. విశ్వాసం ఉంచి నువ్వు ముందుకెళితే దేవుడు ఏం చేస్తాడు? రై ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ వంగు నీళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ ఏముందంటే, ఇక్కడ ఏమండి, చిన్న విశ్వాసం పెద్ద కార్యాలు చేద్దాం చెప్పారు. ఇంకా చిన్న విశ్వాసం ఏం చేద్దంట? ఇప్పుడు దావీదు ఉన్నాడు, దేవుడి మీద విశ్వాసం ఉంచాడు. ఏం చేశాడంట? పెద్ద కార్యం జరిగింది. ఏం కార్యం అంటే అది గొలియాతుని ఏం చేశాడంట? ఏమండి, మొదటి సమూయేలు గ్రంథములో పదిహేడో అధ్యాయంలో చూస్తే యాభై ఆరు యాభై ఏడు వాక్యాలు అక్కడ మాట ఉంది. అక్కడ ఏం చేశారంట? అక్కడ గొలియాతుని ఏం చేశాడంట? శిరస్ఛేదం చేశాడు. శిరస్సు పట్టుకున్నాడు, అబ్నేరు తీసుకుని వచ్చాడు అక్కడికి సౌలు గారి దగ్గరికి. ఏంటిది అన్నాడు. ఈయన గొప్ప వీరుడు అండి అన్నాడు. ఆయన విశ్వాసం ఇది ఏమన్నాడు ఇక్కడ? అయ్యా, నీ మీద యుద్ధానికి వస్తున్నాను, ఏం ఆధారం చేసుకున్నాను? నా దేవుని ఆధారం చేసుకుని వస్తున్నాను అన్నాడు దావీదు. గొలియాతు ఏమన్నాడు? నా బలాన్ని చూసుకుని వస్తున్నాను అన్నాడు. ఇక్కడ యుద్ధం జరిగింది. అక్కడ ఇక్కడ యుద్ధం దేవుడు అన్నాడు మనోడు ఎవరో దావీదు గారు. ఎందుకు చెప్తున్నానంటే దావీదు ఎవరంటే విశ్వాస వీరుడు, అవును కదా? అక్కడికి వెళ్తే ఎంత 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 తేడా ఉందంటారు? ఇది చిన్న కుర్రోడు గొలియాతు దాదాపుగా ఆరు మూల జాన ఎత్తు, అజాన భావుడు. చూస్తూ ఉంటేనే దడదలాడిపోతున్నారు సైన్యం, తెప్ప తెప్పన పడిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు. అయ్యి బాబు, వాళ్ళ కాదు, మన దేశం పాడైపోద్ది. రాజు సైతం కూడా ఏమైపోయాడంట? దడ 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 వణికాడంట. కానీ సైన్యం అంతా దడదడలాడిపోతున్నారు. కానీ దావీదు ఏం చేశాడంట? ఏమండి, ఏంటి ఆయనలో ఉన్న బలం ఏంటి చెప్పండి ఇప్పుడు? ఆయనలో గొప్పతనం ఏంటి? విశ్వాసం. ఏంటంట? పెద్ద సమస్యని మీద పడింది, ఏం చేస్తావు అక్కడ? ఎవరి మీద ఆధారపడతావు?
దేవుని మీద ఆధారం.
పండండి సమస్య. ఆ సమస్య ఎవరి వల్ల కాదు, కానీ నీ వల్ల అవుద్దంటే నువ్వు నీలో ఏముండాలి ఇప్పుడు?
దేవుని విశ్వాసం.
ఉండాలా? ఏమండి, ఈరోజు అది చెప్తున్నాను మీకు. మీలో ఏముండాలి ఇప్పుడు?
ఆవగింజ.
విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉంటే దావీదులాగా పెద్ద సమస్య గొలియాతు, అర్థమవుతుందా? ఆరు జానల ఎంత ఎంత ఎత్తున్నాడా? ఆరు మూరల.
ఆరు మూరలు.
చూసారు, ఆడో చెప్తున్నారు, సిగ్గేద్దరు మనకి. దేవునికి స్తోత్రం. ఆరు మూరల జాండ ఎత్తున్నాడు మనిషి, అజానుభావుడు. అయితే ఏం చేసిందంటే గొప్ప కార్యం జరిగిందా? దేవుడు గొప్ప కార్యం చేసేవాడు. దేని ద్వారా? విశ్వాసం ఉంచండి. ఆవగించిన విశ్వాసం ఉంటేనే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం. చిన్న విశ్వాసం అంటే నువ్వు చేసేది, నువ్వు పెద్ద పెద్ద బళ్ళు తోలకే మొయ్యక్కర్లేదు. ఎంత విశ్వాసం అంట? చిన్న విశ్వాసం ఎంత ఉంది? అంత విశ్వాసం ఉంటే శ్రీలక్ష్మి ఎలాగుండు? ఎంత విశ్వాసం అంట? చిన్న విశ్వాసం ఏం జరుగుద్దంట? అవును, మనలో ఏమి లేదు, విశ్వాసం లేకపోతే కార్యాలు జరగవండి. యేసుప్రభు చెప్పిన మాట ఇది. దేవాదేవుడు చెప్పిన మాట ఏంటంటే, మీలో ఏముండాలంటే విశ్వాసం ఉంచండి. చిన్న విశ్వాసం ఉంటే ఏమవుద్దంట? ఏమండి, గొప్ప కార్యాలు చేస్తాడు. ఏమండి, చిన్న విశ్వాసం పెద్ద రోగాన్ని తగ్గుతుందంట. ఇందాక ఉదయకాలంలో శుతివర్తమానం చెప్పాను. ఆ చిన్న పిల్ల చిన్న విశ్వాసం వచ్చింది, అంతేనా? ఎంత విశ్వాసం వచ్చింది? చిన్న విశ్వాసం. నా దేవుడు స్వస్థపరిచే దేవుడు, నా దైవజనుడి దగ్గర స్వస్థపరిచే వరం ఉంది, లేక ఆయన ఆయన చెయ్య తగ్గిపోద్ది అని అనుకుంది. ఏమనుకుంది నాకు తెలియదు, కానీ అక్కడ అంటుంది చిన్న విశ్వాసం ఉంచింది. ఆయన రాగం ఎటువంటి రాగం? పెద్ద రోగం, కుష్టి వ్యాధి శరీరం. ఆ రోగం ఎవరి వల్ల కాదు, సీమినతో పడిపోతుంది. బయటికి చెప్పుకుంటే సిగ్గు చేట అని చెప్పి చెప్పుకోలేదు. కానీ చిన్న విశ్వాసం ఏం జరిగింది? ఇప్పుడు పెద్ద రోగాన్ని తగ్గించింది. అర్థమవుతుందా? బలపడండి వాక్యానికి. ఎందుకంటే నా దేవుడు సెలవు ఇచ్చే మాట ఈరోజు, ఎంత రోగమైనా సరే నా దేవుడు తగ్గించగలడు. దేవునికి స్తోత్రం. అవునా? అవును. చిన్న విశ్వాసం ఉంచితే నీలో ఎటువంటి రోగమైనా, నీలో ఎటువంటి బలహీనతైనా, నీలో ఎటువంటి వ్యాధి అయినా, ఎటువంటి సమస్య అయినా తీర్చగల సమర్థుడు నా దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అవును కదా, మనం ఏం ఉంచుతారు ఇప్పుడు? విశ్వాసం ఉంచుతారు. ఇంకా ముందుకు వెళ్ళిపోతే ఆయన చెప్పాడు ఇక్కడ, చిన్న పిల్లోడు విశ్వాసంతో చేసిన పని గొప్ప కార్యం చేసిందంట. ఏంటది రాజమ్మ గారు? చిన్న పిల్లోడి విశ్వాసము పెద్ద కార్యం చేసింది. ఇప్పుడు చిన్న పిల్ల విశ్వాసము గొప్ప కార్యం చేసింది. ఏంటది? చిన్న పిల్ల విశ్వాసం గొప్ప రోగాన్ని తగ్గించింది. ఓకేనా? రెండవది చిన్న పిల్లవాడు, ఈ పిల్లవాడి విశ్వాసం ఏం చేసిందంట? గొప్ప కార్యం చేసింది. ఏంటది? ఆఖరిగా మాట ఇదే. ఏం చేసింది కార్యం?
చెప్పాం కదా, అది వే అది వేరు. చిన్న పిల్లోడు, పెద్ద కార్యం జరిగింది. చూద్దారా
అనేక మందికి ఆహారం.
సమీల వెనక్కి వెళ్తారా? కొత్త నిబంధన యోహాను సువార్త, యోహాను సువార్త ఆరో అధ్యాయం, ఆరో అధ్యాయం తీసుకోండి, ఎనభై ఐదో నెంబర్ పేజీ, తొమ్మిదో వాక్యం.
ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు, రెండు చిన్న చేపలు ఉన్నవి గాని ఇంతమందికి ఇవి ఏ మాత్రమని ఆయనతో అనగా
ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు, రెండు చిన్న చేపలు ఉన్నవి కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా. చాలు. ఎవరితో అంటున్నారు ఈ మాట?
దేవునితో.
ఆయనగా యేసుప్రభు వారు దేవాదేవునితో మాట్లాడుతున్నారు. అయ్యా, ఇన్ని వేల మంది ఉపవాసంతో వచ్చారు, ఇన్ని వేల మంది ప్రజలు ఉన్నారు ఇక్కడ, ఆయనకి ఇష్టం లేదు. ఏంటంటే ఆయన ఆత్మీయ ఆహారంతో పాటు ఏం పెట్టాలని? శరీరాహారం పెట్టాలని. ఈనాడు మనకే కదా, ఆనాడు కూడా దేవుడు చెప్పిన మాటలయ్యి. శరీరానికి కూడా ఆహారం ఉంటుంది. అయితే అది మూర్త పడకపోకూడదు, వెళ్ళిపోవాలి, చక్కగా ఆరోగ్యంగా వెళ్ళాలని వాళ్ళకి భోజనం పెట్టమంటే ఆ రోజుల్లో మనకు మళ్ళీ సదుపాయం లేదు. మనదే కొల్లేరు అనుకుంటున్నాం, అంతకన్నా అరణ్యయాత్రలు అయ్యి, దారి తన్ని లేదు, వాహనాలు లేని రోజులు అయ్యి. ఆ రోజుల్లో ఏమండి ఇక్కడ వీళ్ళకి ఏమైనా పెట్టమని వాళ్ళు చెప్తే ఏమంటున్నారంటే ఎవరికి ఏమీ లేదు. కానీ ఇక్కడ ఏమన్నారంటే చిన్న పిల్లవాడి దగ్గర ఉన్నాయంటే ఎన్ని?
ఐదు యవల రొట్టెలు, యవల రొట్టెలు, రెండు చిన్న చేపలు.
ఐదు యవల రొట్టెలు. చూసారు, చిన్న పిల్లవాడి విశ్వాసంతో మా ఆయన చెబుతున్నా, అయ్యా ఇంతమంది చెబుతూ ఉంటారే మీ దగ్గరే ఉంటే భోజనాలు పెడతారంటే ఆ చిన్న పిల్లవాడు వేసి అన్నారంట, అంకులు ఎరా అంద్రే గారు, ఆయన ఆయన పేరు అంద్రే గారు చెబుతున్నా, అంకులు ఏముంది, ఇగో నా మా అమ్మ నాకు ఈ పెట్టింది, పెట్టిన భోజనాలు అంటున్నాడు. ఏంటది, ఇంతమంది సరిపోతాయా? ఆ విశ్వాసం చూడండి. అక్కడ చిన్నపిల్లడు ఏమన్నాడు, నా దగ్గర ఏమన్నాయి అంటున్నాడు, ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నాయి, ఈ పట్టుకుని వెళ్ళి ఏమన్నాడు, వాళ్ళు పెట్టండి అయ్యా అంటున్నాడు. అయితే వాళ్ళు ఏం చేశారు, తీసుకొచ్చి ఎవరికి ఎవరి దగ్గర పెట్టారంట? దేవుని చేతుల్లో పెట్టారు. దేవునికి స్తోత్రం. అంతే, ఆయన ఆశీర్వదించాడు. ఏమన్నా కూర్చోబెట్టండి, బంతులు బంతులుగా కూర్చోబెట్టండి, క్రమంగా కూర్చోబెట్టండి, పంతులు తీర్చండి. యాభై దేశ మంది, వంద మంది అలాగా క్రమంగా బంతులుగా కూర్చున్నారంట.
దాదాపుగా స్త్రీలు ఏమండి, స్త్రీలు పిల్లలకి ఎంతమంది అంట? ఐదు వేల మంది. దాదాపుగా పాతిక వేల మంది లెక్కేసారు సైంటిస్టులు. ఎంతమందికి కుర్చీలు పెడితే ఏమైందంట? ఏమైంది? అది విశ్వాసం, అది విశ్వాసం. మరి రత్నం గారు అంటారు, అన్నయ్య నువ్వు నిజంగా ఏం చెబుతావు మాకు తెలియదు బాబు అంటారు. ఏంటి దేవుడు ఆధారపడుతుంది, నాకేం తేలదు. నిజమే, ఆమె అన్నట్టు నాకేమి తేలదు. ఒకటి ప్రార్థన చేస్తాం తెలుసు, విశ్వాసం ఇచ్చాను, ప్రభువా ఇది నీ కార్యం నాయనా అని పెడతాను. తర్వాత మీ అందరికి కొంచెం నా మీద ఒళ్ళు మండిపోద్ది, ఈయన చెప్పిందేమో ఎంత చెప్తాడు, చేసేదేమో బాలుడు చేస్తాడని. నిజమే, ఆయన ఊరికే బా దాదాపుగా అరవై మంది వేసుకున్నాం. ఆ రోజు ఎంతమంది వచ్చారనుకున్నారా? లెక్కలు వేసారు తెలుసా మీకు? వంద మంది వచ్చారు అయ్యాల. నేను లెక్క ఎనభై మంది పాస్టర్లు వస్తే ఇరవై మంది మన పిల్లలు గట్ట వాళ్ళు వాళ్ళు కలిసి. తెలుసా నీకు దేవుడు ఎంత అంటే విశ్వాసం రా. దేవుడు చేసే కార్యాలు మేము చెప్తానండి. మీరు చిన్న విశ్వాసం ఏం చేద్దంట? పెద్ద కార్యాలు చేద్ది. మన విశ్వాసం మన ఏమీ లేదు మన దగ్గర, కానీ విశ్వాసం ఉంచాం, చేతులు బలపరిచాడు దేవుడు, పిల్లల్ని బలపరిచాడు దేవుడు. ఎందుకంటే గొప్ప కార్యం చేస్తాకి దేవుడు ఇష్టపడ్డాడు. తెలుసా నీకు? ముందు మీరు ఆధారపడాల్సింది ఏంటంటే విశ్వాసం. మీరు అయితే నేను చెప్పేది మీకు, ఏ దేని మీద ఆధారపడతావు నువ్వు? విశ్వాసం. విశ్వాసం ఎంత ఉండాలి? అది ఆవగింజంత విశ్వాసం కూడా లేదు అంటే మన దగ్గర, మీరు కాదు శిష్యుల దగ్గర లేదు అంటున్నారు, మీ దగ్గర మన దగ్గర ఏమన్నది ఇంకా ఇంకా లేకపోతే కార్యాలు జరుగుతాయంటారు మనకు. అంతే సిగ్గుపడిపోలేదు. ఆ మాట కేకలేసాడు. మనమైతే ఏదో అన్న అంటామనుకో దైవజనుడికి ఏమంటాం మనమైతే, ఓయ్ మాట్లాడక ఈ పాస్టర్ గారు కూడా మనకు చాలా రాంగ్గా ఉంది వ్యవహారం. ఏంటంటే ఏమన్నాడు ఆయన? ఏమన్నాడు? ఏమన్నా ఏమన్నాడు తెలుసా ఆయన? ఓ మూర్ఖు తరమ వారులారా అన్నాడు. ఏమన్నాడు?
లేని మూర్ఖతరము వారు.
అన్నాడా? అలా కానీ అప్పుడు శిష్యులు అంటే ఏంటంటే దేవునితో నడిచేవాళ్ళు అంటే శిష్యులా? అందరూ కాదు. దేవునితో ఉన్న వాళ్ళకి ఏం జరిగింది? దేవుని మాట అర్థమవుతాయి, అందరికీ అర్థం అవ్వవు. అందుకనే ఇక్కడ దేవునితో ఉన్నవారు ఖచ్చితంగా దేవుని లోపడతారు. దేవునితో లేనివాడు ఎప్పుడు లోపడ్డు. అదొకటి మీరు తెలుసుకోండి. సంఘంలో ఎవరైనా సరే దేవునితో ఉన్నవాడు ఖచ్చితంగా దేవుడి మాటకు లోపడతాడు, ఆ దేవుడి కార్యాలు చేస్తాడు అని అన్నాడు కదా. మనం ఏం నేర్చుకోవాలి? ముందు విశ్వాసం నేర్చుకోవాలి. రెండవది ఏం నేర్చుకోవాలి చెప్పరా? వదిలేస్తాను ఇంకా. రెండవది లోబడుట. ఏం నేర్చుకోవాలంట? లోబడుట.
సంఘములో లోబడి పనిచేస్తే కార్యాలు చేస్తాడు దేవుడు. హెచ్చు మనసు ఉండకూడదు. లోబడ్డవానికి దేవుడు దీవింతాడు దేవుడు. అందుకని ఇక్కడ లోబడే ఎవరికి ఉందో వాళ్ళు ఏం చేస్తారు? దేవుడు ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఓకేనా? అయితే ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ మన విశ్వాసం ఎంత ఉండాలి చెప్పండి రాజమ్మ గారు? ఆవగించండి విశ్వాసం ఉంటే ఏం చేస్తాడు దేవుడు? ఎటువంటి రోగమైనా తొలగిస్తాడు, ఎటువంటి కార్యమైనా తొలగిస్తాడు. కాబట్టి ఈరోజు నీతో నాతో దేవుడు స్పష్టంగా స్వయంగా మాట్లాడింది ఏంటి అంటే నీ విశ్వాసం. మన విశ్వాసం ఏం చేసుకున్నారు ఇప్పుడు చెప్పండి? విశ్వాసం ఏం చేసుకోవాలి ఇప్పుడు చెప్పరా? అపోస్తులు చెప్పారు. ఏం చెప్పారు అపోస్తులు? ప్రార్థన చేశారు, అయ్యా మా విశ్వాసమును వృద్ధి పొందించయ్యా అన్నారు. ఏమన్నారు ఇక్కడ? మా విశ్వాసమును వృద్ధి పొందించయ్యా అన్నారు. విశ్వాసమును వృద్ధిలోకి వెళ్ళిపోయావనుకో అప్పుడు నీకు అన్నీ ఉంటాయంతే, ఏది లోటు ఉండదు. ఇంట్లో ఏది కొరత ఉండదు. ఏది వృద్ధి అవ్వాలి ముందు? విశ్వాసము. అంతే కదా. ప్రభు ఏమంటారు అనేక సందర్భాలు ఆయన వాడిన మాట అని తెలుసా? నీ విశ్వాసమే నీ విశ్వాసమే నిన్ను బాగు చేసింది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థప, నీ విశ్వాసమే ఈ కార్యం చేసింది, నీ విశ్వాసమే. ఇప్పుడు నేటి దైవజనులకు అదే మాట చెప్తారు. ఎందుకంటే ఇక్కడ ఏదో వాళ్ళ గొప్పతనం వీళ్ళ గొప్పతనం ఉండదు. ఏం మన గొప్పతనం ఏంటి ఇక్కడ? విశ్వాసం. విశ్వాసంతో వచ్చామనుకో దేవుడు ఏం చేస్తాడంట? కార్యాలు చేస్తాడు. అందుకని ఈరోజు మనం మాట్లాడుకునే మాట ఏంటంటే విశ్వాసము. విశ్వాసం మనం ఎలా ఉండాలంటే వృద్ధులోకి వెళ్దారి. చిన్న విశ్వాసం ఉంటే ఏం చేస్తాడు దేవుడు? గొప్ప కార్యాలు చేస్తాడు. చిన్న వాక్యము దేవుడు దీవించునుగాక. ఆమేన్. విషయనైనా అయితే ఇక్కడ బలలోకి వెళ్ళిపోతుంది, చాలా టైం అయిపోయింది కదా. మనం బలలోకి వెళ్ళే ముందు మనం మనంగా పరిచయం చేసుకుందాం. ఒక్క పది నిమిషాల్లో మనం బయటికి వెళ్తాం కాబట్టి.